అయితే నాకు గమ్మత ఎక్కడ అనిపించిందంటే ఆ మంత్రి ఒక ఆయన శ్రీధర్ బాబు అని చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు ఆయన అతి తెలివి ఏమంటుండే తెలుసా ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్లాడుకు మమ్మల్ అంటుర్రు మధ్యలో అని శ్రీధర్ బాబు మాట్లాడుతుంది నేను ఒక్కడే అడుగుతున్నా శ్రీధర్ బాబును అతి తెలివి ప్రదర్శిస్తున్న మంత్రి గారు ఇలా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే మా ఓడు కాడు మీ ఓడే అంటున్నావు నువ్వు సరే నువ్వు చెప్పింది ఒక్క నిమిషం నిజమే అనుకుందాం మరి ఆయనకు కండువా సన్నాసేవాడు పేర్లింగంపల్లి ఎమ్మెల్యేకు కండువా కప్పిన సన్నాసి వెధవ ఎవడు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇంటింటికి తిరిగి వాళ్ళ కాళ్ళు మొక్కుకుంటా వాళ్ళ కాళ్ళు పట్టుకొని పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి కడియం శ్రీహరి ఇంటికి పోయి కేశవరావు గారి ఇంటికి పోయి కాళ్ళు మొక్కి కండువాలు కప్పుతున్న దౌర్భాగ్యుడు సన్నాసి వెధవ ఎవడు చెప్పు చెప్పు శ్రీధర్ బాబు నేను అడుగుతున్నాను చెప్పుకున్న దానికన్నా కొద్దిగా సిగ్గుమానం ఉండాలనా లేదా ఇప్పుడు ఏమైపోయింది మీ సేర్లింగ్ ఎమ్మెల్యే పరిస్థితి అది అంటారు చూడ హిందీల సామెత కా కుత్త నా గార్ కా నా ఇది తెలుగులో ఒక పాటు ఉన్నది కానీ నేను చెప్తే బాగుండదు కొద్దిగా చాలా మంది సోషల్ మీడియాలో నడుపుతురు అది నడవద్దు